స్వామివారి ప్రసాదాన్ని, అదేవిధంగా స్వామివారి ప్రతిమని ఎడ్ల జతకు దానా గిన్నెల్లో, అదేవిధంగా ఎడ్ల యజమానికి పోటీలకు సంబంధించిన మెమోటాను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
ఇరవై ఏడో జత రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఇరవై ఎనిమిదో జత వరకు కూడా రెడీగా ఉండాలి. వెంటనే ఆరు పళ్ళ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఇరవై ఆరో జతకి జ్ఞాపికలను బహుకరిస్తా ఉన్నారు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ శివనాగేశ్వరరావు గారు, పవన్ కుమార్ గారు, ఆర్టీఓ గారు సంజీవ్ కుమార్ గారు, ఆడిటర్ సాంబశివరావు గారు జత యజమాని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికలతో బహుకరిస్తా ఉన్నారు. ఎడ్ల జతకి దానా గిన్నెల్ని బహుకరిస్తా ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో ఇరవై ఆరవ జత పోటీ ప్రారంభమవుతా ఉంది. నిన్నటి నుండి ఎంతో ఉత్కంఠభరితంగా క్రమశిక్షణ క్రమశిక్షణతో ఈ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా వివాదాలకు తావు లేకుండా న్యాయ నిర్ణేతలు చాలా చక్కగా వ్యవహరిస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఎంకేఆర్
విష్ణు, అతిథుల్ని సత్కరించాలి.
ఎంకేఆర్ బుల్స్ మైలా
మెమంటాలు శాలువాలు రెడీ చేయండి.
త్రివేణి నాయుడు గారు. ఎంకేఆర్ బుల్స్ ఎంకేఆర్ బుల్స్ మైలా త్రివేణి నాయుడు గారు.
ఓకే, మీరు దగ్గరికి వెళ్ళకండి వాళ్ళు లేకుండా. నువ్వు ఆగా ఎన్ని వేల మాట.
గ్రౌండ్ ఖాళీ చేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం అతిథులకి. ఎడ్ల యజమాని కాకుండా ఇంకెవరూ ఉండొద్దండి గ్రౌండ్ లో. గ్రౌండ్ ఖాళీ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొన్ని క్షణాల్లో ఇరవై ఆరో జత పోటీ ప్రారంభమవుతుంది. సిద్ధంగా ఉన్న ఎడ్లు దయచేసి అతిథులు వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాం. ఆర్టీఓ గారిని, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఆర్టీఓ జి సంజీవ్ కుమార్ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ శివనాగేశ్వర గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో, ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సార్ వేదిక మీదకి రండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు,
శాసనసభ్యులు అరవింద బాబు గారు, కడియాల రమేష్ గారు, గెండయ్య గారు వీళ్ళు వచ్చి ఆర్టీఓ గారిని, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీరు వెళ్ళాలి, ఎవరో ఒకళ్ళు ఉండండి అంతే.
రాజు గారు మీరు కూడా రండి.
మీరు ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి, ఇతరులు ఎవరు ఉండకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లు.
శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా
రెండవ స్థానంలో కొనసాగుతున్న సమానంగా ఉన్నవి.
శాసనసభ్యులు అరవింద బాబు గారిని కోరుతా ఉన్నాం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు
సొసైటీ ప్రెసిడెంట్ రాజు గారు కూడాను
హాయ్ బ్రో.
ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ తలగడదీవి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రామయ్య వేముల గారు హాయ్ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సార్.
ఆర్టీఓ గారిని సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు శివనాగేశ్వరరావు గారిని, పవన్ కుమార్ గారిని కూడా సత్కరిస్తా ఉన్నారు. మరి శాసనసభ్యులు అరవింద బాబు గారు, రాజు గారు, బసయ్య గారు,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మిరియాల రమేష్ గారు,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కొంచెం ముందుకెళ్ళి గ్రూప్ ఫోటో తీసుకోండి సార్. కొంచెం ముందుకెళ్ళండి మీరు కూడాను, అందరూ నిలబడి గ్రూప్ ఫోటో తీయండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెళ్ళండి సురేష్ గారు, బసయ్య గారు, మీరు కూడా వెళ్ళండి అందరూ. రండిరా.
ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన తదుపరి నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ముగ్గురిని ముగ్గురిని సన్మానించండి. సంజీవ్ కుమార్ గారిని, శివనాగేశ్వరరావు గారిని, పవన్ కుమార్ గారిని. ఇరవై ఆరవ జత చాలా ఉత్కంఠభరితంగా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాగా లాగుతా ఉన్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కృష్ణ, ఈ మెమంటో సామాన్లు తీసుకెళ్లి కార్యాల కార్యంలో అందజేయండి. మూడు తీసుకెళ్ళండి అయ్యా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఆర్ బుల్స్ మహిళ త్రివేణి గారు, త్రివేణి నాయుడు గారు, కావర్లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. మీ జత ఇరవై ఏడు జత రావాలి. ఇరవై ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. వెంటనే నాలుగు పళ్ళ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి. వెంట వెంటనే ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది నాలుగు పళ్ళ విభాగంలో కూడా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. రావాలి, ఇరవై ఏడవ జత రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇరవై ఏడవ జత రావాలి.
ఇరవై ఆరో జత చాలా చక్కగా ఉత్కంఠభరితంగా పోటీ జరుగుతూ ఉంది.
కన్నాకొల్లు ఒక చేతితో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషంలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములో ఉన్నది.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో తొమ్మిది బహుమతులకు గాను తొమ్మిది బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరిగింది.
ఒక్క నిమిషమే ఉన్నది.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి.
ప్రభుకుమారి గారు ఎక్స్ ఎంపీటీసీ తలగడదీవి, పయ్యావుల నాగేశ్వరరావు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము రెండు వందల అరవై అడుగుల ఐదు అంగుళములు. మూడు వేల రెండు వందల అరవై అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.